నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈ నెల ఇరవై నాలుగు నుండి లోక్సభ సమావేశాలు అంటే పార్లమెంటు సమావేశాలు జరగనున్నాయి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో కొత్తగా గెలిచిన పార్లమెంటు సభ్యులందరూ కూడా రేపు ఢిల్లీకి చేరనున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన పదహారు మంది టీడీపీ ఎంపీలు, జనసేన పార్టీ ఇద్దరు ఎంపీలు, వీళ్ళంతా కూడా ఇరవై నాలుగో తేదీన పార్లమెంటుకు వెళ్ళనున్నారు. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరొక గంట క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీలో టీడీపీ తరఫున గెలిచిన టీడీపీ పదహారు మంది ఎంపీలతో సమావేశం పెట్టారు. రెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. పార్లమెంట్లో ఈసారి ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైన బాధ్యతలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర మంత్రులు ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఆశలు పెట్టున్నారు కేంద్ర ప్రభుత్వం పైన. నిధులు భారీగా రావాలి. అదేవిధంగా మనకి ముందున్న లక్ష్యాలు అమరావతి, రెండు పోలవరం ప్రాజెక్ట్, వీటికి నిధులు అవసరం. ఖచ్చితంగా ఈ యొక్క ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో కేంద్రం నుంచి ఎక్కువ శాతం నిధులు రావడానికి కూడా పార్లమెంటు సభ్యులు ప్రయత్నం చేయాలని, అదేవిధంగా ఉపాధి హామీ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఆ పనులు కల్పించడానికి కూడా నిధులు పెద్ద ఎత్తున మంజూరు చేయించాలని. అంతేకాకుండా చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా నరసరావుపేట నుండి రెండోసారి, అంటే ఫస్ట్ సారి అదే నరసరావుపేట నుండి వైఎస్ఆర్సీపీ ఎంపీగా గెలిచిన లావు కృష్ణదేవరాయలు. మరి లావు కృష్ణదేవరాయలకి గుంటూరు ఎంపీ సీట్ ఇస్తానంటే వద్దని చెప్పి టీడీపీలోకి వెళ్ళిపోయారు. అదే నరసరావుపేట నుండి టీడీపీ ఎంపీగా గెలుపొందారు. లావు కృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీకి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు. ఇంతకుముందు పార్లమెంట్లో లోక్సభలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఉండేవారు. మరి ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. మరి ఈసారి యువకులకు అవకాశం ఇవ్వాలి, విద్యావంతులకు అవకాశం ఇవ్వాలనే లక్ష్యంతోనే మరి లావు కృష్ణదేవరాయలు గారికి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా నియమిస్తూ చంద్రబాబు గారు అధికారికంగా ఖరారు చేశారు ఎంపీల సమావేశంలో. చాలా అంశాల మీద చర్చించినట్టు తెలిసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ప్రజలు భారీ మ్యాండేట్ ఇచ్చారు. ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వం పైన చాలా ఆశలు పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు రావాలి, ప్రాజెక్టులకి నిధులు రావాలి, అదేవిధంగా పరిశ్రమల స్థాపనకి నిధులు కావాలి, నిరుద్యోగ సమస్య తొలగి తొలగిపోయేలా ప్రయత్నం చేయాలి. మరి టీడీపీ చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేరాలంటే నిధులు కొరత ఉంది. ఆ నిధులను కూడా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున తీసుకోవాలా. వీటన్నిటి మీద సుదీర్ఘంగా ఎంపీలతో చర్చించారు. ఎంపీలు కూడా చాలా ఉత్సాహంగా మరి తెలుగుదేశం పార్టీ ఎంపీల ద్వారానే కేంద్రంలో వాళ్ళ బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే మరి అక్కడ సంకీర్ణ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కీలకంగా మారిన నేపథ్యంలో మరి ఏపీకి కావాల్సినంత మౌలిక వసతులతో పాటు నిధులు కూడా తెచ్చుకునే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ ఎంపీలందరూ కూడా కృషి చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఏది చేసినా కూడా చాలా ప్లాన్గా చేస్తారు చంద్రబాబు గారు. మరి వాళ్ళ ఎంపీలతో మీటింగ్ పెట్టి చాలా అంశాలపైన చర్చించి మరి యువకుణ్ణి ఒక తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేతగా ఎన్నుకోవడం మరి ఆ వర్గాల్లో ముఖ్యంగా ఎంపీలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఖచ్చితంగా ఏపీకి ఈసారి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున ఆర్థికంగా నిధులు మంజూరయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎంపీలు కూడా హక్కుల కోసం అన్ని విషయాల్లో పోరాడండి, కేంద్రంలో ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరగాలని చెప్పి ఎంపీలందరూ కూడా చెప్పినట్టు తెలిసింది. ఏదేమైనా ఒక కీలక నిర్ణయం తీసుకుని ఒక యువ ఒక యువ ఎంపీకి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా లావు కృష్ణదేవరాయలు గారిని చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేశారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.